Hi friends, welcome to BNR FARMS YouTube channel. Friends, మీ యొక్క కోళ్లను లేదా ఇతర పెంపుడు జంతువులను మా ఛానల్లో సేల్ చేయాలనుకుంటే వీడియో ఇంట్రోలో వచ్చే నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. దీనికి మేము ఎటువంటి ఛార్జెస్ అయితే తీసుకోమండి, ఫ్రీగానే అప్లోడ్ చేస్తాము. ఫ్రెండ్స్, మీరు నాకు వీడియోస్ పంపించే ముందు మీ ఫోన్ అడ్డంగా పెట్టి ఒక నిమిషం లేదా 2 నిమిషాలు అయితే పంపించండి వీడియోస్. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి కొండలరావు అన్నగారు అయితే పంపించారండి. సో ఇందులో కనబడుతున్న కాకిడేగా అలాగే ఎర్ర అబ్రాస్ అండి. ఇవి రెండు నెక్స్ట్ వస్తుంది 1 by 1. ఈ రెండు వచ్చేసి పుంజులండి. భీమవరం బ్రీడ్కి సంబంధించిన బ్రీడింగ్ రేంజ్ కలిగిన టాప్ క్వాలిటీ పుంజులు అవుతాయని చెప్పారండి బ్రదరు. వీటి యొక్క వయసులు వచ్చేసి 4 నెలలు అండి. 4 నెలల పిల్లలుగా చెప్పారు, పుంజు పిల్లలుగా చెప్పారు. అలాగే వీటి యొక్క ధర చూసుకున్నట్లయితే ఒక్కొక్క దాని ధర వచ్చేసి 5,000 రూపాయలుగా చెప్పారండి. వీటికి డిస్కౌంట్ అయితే ఉంది, స్మాల్ డిస్కౌంట్. అలాగే ట్రాన్స్పోర్ట్ కూడా ఉందండి. సో అడ్రస్ వచ్చేసి విజయవాడ అండి. సో ఇవి వచ్చేసి బ్రీడింగ్ రేంజ్ కలిగిన పుంజు పిల్లలుగా అవుతాయని చెప్పారండి అన్నగారు. సో మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అన్నగారి నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తానండి, కాల్ చేసి కనుక్కొని తీసుకోగలరు. ధన్యవాదములు ఫ్రెండ్స్.